ఇప్పటికొచ్చి వాడు సంవత్సరం అయింది సర్వే చేసి, లోలుగుంట సర్వే చేశారు, రావుకట్టలు సర్వే చేశారు. మన సర్వే చేసిన కాగితాలు డిఎఫ్ఓ గారు మాత్రం పక్కనెట్టేశారు. అది లింగాపురం దగ్గర ఉన్నటువంటి రోడ్డుకి 3 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఏ అయితే ఏరియా ఉందో ఆ ఏరియాకి సాగులో లేనటువంటి కొండలకి ఆర్డీఓ గారు, అప్పుడు డిఎఫ్ఓ గారు పట్టాలు మాత్రం ఇచ్చారు. ఎవరైతే సాగులో ఉండి జీడి తోటలు ఉన్నాయో, మామిడి తోటలు ఉన్నాయో, ఏ అయితే పోర్లు ఉన్నాయో వీళ్ళకి మాత్రం డిఎఫ్ఓ గారు మాత్రం రూల్స్ మాట్లాడుతున్నారు. రూల్స్ ఏంటి? వాళ్ళకేమో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి అండగా ఉన్న వాళ్ళకి మాత్రం ఏ రూల్స్ కనిపించవు. కొండపోటు చేసి అడవుల్లో సింహాలని, పుల్ని ఎదిరించి బతికే ఆదివాసీలకి మాత్రం పట్టాలు ఇవ్వడానికి వీళ్ళకి సొమ్ములు రావు. లేదు, ఇక్కడ అన్నారు నర్సీపట్నంలో ఐటీడీఏ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇప్పుడు చెప్పే 5 సంవత్సరాలు అయింది, ఐటీడీఏ లేదు. ఐటీడీఏ సంబంధించి ఆర్డీఓ తప్ప మన దేవుడైన వాళ్ళు ఆర్డీఓ మరి ఏ పని చేస్తున్నారంటే పెద్ద పెద్దోళ్ళు జగనన్న చెప్దామని రీసర్వే పేరు మీద సాగులో లేనోడికి సాగులో ఉన్నట్టు, సాగులో ఉన్నోడిని సాగులో లేనోడికి చేసేసి పట్టాలు లేకుండా చేసే పద్ధతిలో మాత్రం ఇవి. అంటే అలాంటి గాడిద కాసుకున్న ఆఫీసులు పెడితే మనం గాడిద కాసుకున్నట్టే. నువ్వేం చేసావు చెప్పు, నువ్వే కాగితాలు ఇచ్చావు చెప్పు. మనకేం విజయవాడ నుంచి మనకి జగనన్న కార్యాలయం నుంచి వస్తున్నాయి ఫోన్లు. జగనన్న చెప్తా మా ఫోన్లు వస్తున్నాయి, ఇక్కడ మీరు ఏం మాట్లాడతారు మాట్లాడండి అవుతాం. అందుకని జిల్లా కలెక్టర్ గారు చెప్పాలా, ఆర్డీఓ చెప్పాలా, ఐటీడీఏ చెప్పాలా, చెప్పే వరకు కదిలేదు లేదని చెప్పేసి మనం తెలియజేస్తాం. అని మైనింగ్ కంపెనీలు అమ్ముడుపోతున్న రెవెన్యూ సిబ్బందిపై చర్య తీసుకోవాలి. మైనింగ్ కంపెనీకి అమ్ముడుపోతున్న రెవెన్యూ సిబ్బందిపై చర్య తీసుకోవాలి. నిజమైన సాగుదారు పట్టాలు ఇవ్వాలి. ROFR పట్టాలు ఇవ్వాలి.